అంటే యేసయ్య పొరపడ్డాడు అనుకుంటున్నాం. మన విషయమై యేసు ప్రభువారు పొరపాటు పడ్డాడు. ఎందుకు? మనం అజ్ఞానులు అయితే ఆయన మనల్ని జ్ఞానులు అంటున్నాడు. ఏంది? మీరు జ్ఞానం కలిగిన వారని ఆయన మనల్ని చూసి భ్రమపడుతున్నాడు. కానీ వాస్తవానికి మేము జ్ఞానులము. మేము ప్రతి మాట దాంట్లో నిజమెంతుందో అబద్ధమెంతుందో విచారణ చేయకుండా నమ్మే వాళ్ళల్లో మేమే ఫస్ట్ ఉంటాం. మరి దేవుడేమో మమ్మల్ని చూసి పొరపాటు పడ్డాడు అని కొంతమంది హృదయంలో అనుకుంటా ఉన్నారు. ఈరోజు నేను మీకు చెప్తున్న మాట ఏంటంటే, మీరు అజ్ఞానులుగా ఉండటానికి పిలువబడలేదు, జ్ఞానవంతులుగా ఉండడానికే పిలువబడ్డారు. హల్లెలూయా, హల్లెలూయా. అంటే యేసయ్య.